యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, కొన్ని విషయాలు మీకు సత్యాన్ని తెలియజేస్తున్నాను. జయపాల్ గారికి బైబిల్ తెలుసా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. జయపాల్ గారు చెప్పేటువంటి మాటను సౌలు హింస పెట్టుట, సౌలు దేవునిని హింస పెట్టుచున్నాడు అని మరి జయపాల్ గారు చెప్పుచున్నారు. ఈ వీడియో వినండి.
పౌలు సౌలుగా ఉన్నప్పుడు మత వైరాగ్యంతో ఉన్నాడు. యూదా మతం, యేసునామంలో ప్రార్థన చేసే వారందరినీ చిందరవందర చేశాడు, హింసిస్తున్నాడు, బాధపరుస్తున్నాడు, తనేదో గొప్ప కార్యం చేస్తున్నాడు అనుకున్నాడు. కానీ దమస్కు రోడ్డులో ప్రభు శిలువ దర్శనంలో కనబడ్డాడు. సౌలా సౌలా, నన్నేల నీవు హింసించుచున్నావు అని అడిగినప్పుడు గుర్రం మీద నుంచి కింద పడ్డ సౌలు ఏమన్నాడు తెలుసండి మీకు? బైబిల్ చదవరా? ఏమన్నాడు? ప్రభువా ప్రభువా ఎట్ట అంటాడు? ప్రభువు కాదనే కదా క్రైస్తవులు హింసిస్తున్నాడు, ప్రభువు కాదనే కదా వాళ్ళని బాధపెడుతున్నాడు, యేసునామంలో ప్రార్థించే వాళ్ళని చంద్రవందర చేస్తున్నాడు. ఒక్కసారి ఆ యొక్క యేసు ప్రభు యొక్క శిలువ దర్శనం చూడగానే మనకంటే ఎవరన్నా గట్టిగా దవడ మీద కొట్టారనుకోండి, నొప్పి వచ్చిందనుకోండి, ఏమంటాం చెప్పండి? అమ్మా అంటాం.
సౌలు ఎవరిని హింస పెడుతున్నాడు అనేటువంటి విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించాలి. జయపాల్ గారికి బైబిల్ గ్రంథం తెలియదు. ఇంతకు మునుపు కూడా చెప్పాను, జయపాల్ గారికి బైబిల్ గ్రంథము తెలియదు, జయపాల్ గారికి రక్షణ లేదు అనేటువంటి విషయాన్ని నేను ఇంతకు మునుపు కూడా తెలియజేశాను, ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాను. సో ఒకవేళ జయపాల్ గారి మనసులో నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నా పర్వాలేదు, మిమ్మల్ని ప్రేమించి మీకు సత్యాన్ని తెలియజేస్తున్నాను. జయపాల్ గారు ఏమంటున్నారంటే, ఈ సౌలు హింస పెట్టేటువంటి విషయాన్ని చెబుతున్నాడు. అది ఎవరిని హింస పెట్టేది అనేది జయపాల్ గారికి తెలియని విషయము. అయితే జయపాల్ గారికి బైబిల్ తెలియదు. బైబిల్లో ఏ సంఘం ఉన్నది, సంఘము ఎవరు కట్టారు, సంఘము ఎప్పుడు కట్టబడింది, ఆ సంఘము పేరు ఏమిటి, సంఘమునకు శిరస్సు ఎవరు, ఇవన్నీ జయపాల్ గారికి తెలియదు. కానీ సౌలు క్రీస్తును హింస పెట్టాడు అని చెబుతున్నాడండి. హింస పెట్టాడు అని చెబుతున్నాడు. అదే మనం ఇప్పుడు బైబిల్లో పరిశోధించినట్లయితే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు బేసికల్గా రెండు లైన్లు విని డేవిడ్ పాల్ జయపాల్ గారిని విమర్శించాడు అనేటువంటి పిచ్చి మాటలన్నీ పక్కన పెట్టేసేయండి. పెట్టేసి మీరు వీడియో పూర్తిగా వినండి, చూడండి, చెప్పేటువంటి మాటలు పూర్తిగా వినండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
సో అపోస్తుల కార్యం 9వ అధ్యాయం 1వ వచనం చూడండి. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న పురుషునైనను స్త్రీలనైనను కనుగొనేలా వారిని బంధించి యెరూషలేములోనికి తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజ మందులకు పత్రికలేమని అడిగాను. 3వ వచనంలో అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవెలా నన్ను హింసిస్తున్నావని ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడని అతడు అడుగా, ఆయన, నేను నీవు హింసిస్తున్న యేసును అనెను. ఇక్కడ పౌలు గారు హింస ఎవరిని పెట్టాడంటే సంఘమును హింసించాడండి. అది ఏ సంఘము అంటే కల్వరి దర్శనము కాదు, లేకుంటే సతీష్ కుమార్ కట్టుకున్న culvary temple ను కాదు, ప్రవీణ్ కుమార్ పెట్టుకున్న కల్వరి ప్రత్యక్షత కాదు. క్రీస్తు సంఘమును హింస పెట్టాడు అక్కడ. ఈ క్రీస్తు ప్రభువారు ఏ సంఘాన్ని అయితే కట్టాడో, ఏ సంఘము కోసమైతే ప్రాణం పెట్టాడో, ఏ సంఘము కోసమైతే మరణించి తిరిగి లేపబడ్డాడో, ఏ సంఘము కోసమైతే ఆయన తిరిగి రానై ఉన్నాడో, ఈ సంఘము అనబడిన శరీరమును కొడుతుంటే క్రీస్తు ప్రభువారికి దెబ్బలు తగినవండి. క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము అనబడిన సంఘమును హింస పెట్టాడు. ఇదే జయపాలికైనా బైబిల్కైనా తెలిస్తే ఆ సంఘం ఏంటో అర్థం చేసుకునేవాడు. పౌలు గారు ఎవరిని హింస పెట్టాడు, ఏ సంఘాన్ని హింస పెట్టాడు అనేది పౌలు గారు ఖచ్చితంగా రూఢిగా చెబుతున్నాడు. ఈ కల్వరి దర్శనం కాదు, కల్వరి దర్శనము, కల్వరి ప్రత్యక్షత సంఘాలు కాదవి. ఉందా బైబిల్లో కల్వరి సంఘం ఉందా, క్రీస్తు సంఘం ఉందా? చెప్పమనండి, జయపాల్ గారిని చెప్పమనండి. కల్వరి అంటే ఒక పుర్య, సమాధి, సమాధుల స్థలము, దాన్ని గోల్కతా అని పిలుస్తారు. మీరు ఈ వీడియో పూర్తిగా మీరు చూడాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చదవండి, 3వ అధ్యాయం 6వ వచనం. ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయమై అనిందుడనై ఉంటిని. ఏమన్నాడండి? ఆసక్తి విషయము సంఘమును హింస పెట్టినవాడు. స్వరక్తము, అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 28వ వచనంలో స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. క్రీస్తు ప్రభువారు రక్తం ఇచ్చి సంఘాన్ని కట్టాడు. సంఘము అంటే పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు. క్రీస్తు సంఘము అంటే అర్థం ఏంటంటే క్రీస్తు యొక్క పరిశుద్ధ జనాంగము అని అర్థం అండి. ఆ క్రీస్తు యొక్క పరిశుద్ధ జనాంగం అనబడిన సంఘం అనబడిన శరీరమును హింస పెట్టాడు. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఎవరిని? కల్వరి సంఘాన్ని హింస పెట్టాడా?
కల్వరి దర్శనాన్ని హింస పెట్టలేదు. అందుకే అంటున్నాడు ఆసక్తి విషయము సంఘమును. అందుకే ఈ శరీరమనబడిన సంఘాన్ని హింస పెడుతుంటే శిరస్సు అక్కడి నుంచి వచ్చింది, పరలోకంలో ఉన్నటువంటి శిరస్సు. ఆ శిరస్సు తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి క్రీస్తు, సౌలా సౌలా నీవెలా నన్ను హింస పెడుతున్నావు? ఎవరిని? శిరస్సును, శరీరమును కొడుతుంటే దెబ్బలు శిరస్సుకు తగిలినాయి. హింస ఎవరిని పెట్టాడు? శరీరమును. ఆ శరీరమనబడిన సంఘము కోసము క్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టాడు. ప్రభు అన్నాడు, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టెను. ఆయన రక్తం అనబడిన ప్రాణం ద్వారా వీళ్ళు పరిశుద్ధులయ్యారు. పరిశుద్ధులు అనబడిన వాళ్ళు సంఘము. అది ఏ సంఘము? క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘం అనబడిన శరీరాన్ని కొడుతుంటే శిరస్సు వచ్చింది. అందుకని శరీరమును శిరస్సును నీవు వేరు చెయ్యలేవు. అందుకే బైబిలు జయపాల్ గారికి తెలియదు. అందుకే జయపాల్ గారికి బైబిలే కాదు, జయపాల్ గారికి రక్షణ లేదు, పరలోకం లేదు. ఈ మాట దయచేసి జయపాల్ గారు వింటారని ప్రేమతో నేను తెలియజేస్తున్నాను. ఇంకొక లేఖనం చూపిస్తా చూడండి. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 1వ వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. ఏంటిదండి ఇది? ఆ కాలమున గొప్ప హింస దేనికి జరిగింది? సంఘానికి జరిగింది. వాళ్ళందరూ కూడా చెదిరిపోయారు. ఇదే లేఖనము కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 25-26. దేవుని వాక్యమనగా యుగ యుగములలోనూ తరతరములలోనూ మరుగు చేయబడిన మర్మమును సంపూర్ణముగా ప్రకటించు మీ నిమిత్తం నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను అనగా అపోస్తులైన పౌలు ఆ సంఘమునకు, ఏ సంఘమునకు? ఆ సంఘమునకు పరిచారకుడయ్యాడు. ఆ సంఘము అంటే క్రీస్తు కట్టిన సంఘము. మరియు నీవు పేతురువు, ఈ నా బండ మీద నేను సంఘమును కట్టుదును. ఆ సంఘము దాని ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలవలేవు. కలవరి ప్రత్యక్షత కలవరి దర్శనము కాదు. కలవరి దర్శనము కలవరి ప్రత్యక్షత సంఘం ఎట్టయితుంది? సంఘము క్రీస్తు సంఘం. అందుకే బైబిల్లో ఉన్నది ఒకే సంఘం అండి, క్రీస్తు సంఘము. ఈ క్రీస్తు సంఘం కాకుండా ఏది ఉందో చెప్పమనండి. కల్వరి దర్శనమా సంఘమా? లేకుంటే సతీష్ కుమార్ పెట్టుకున్న culvary temple సంఘమా? ప్రవీణ్ కుమార్ పెట్టుకున్న కల్వరి ప్రత్యక్షత సంఘమా? ఈ కల్వరి అనే పదానికి వీళ్ళకి అర్థం తెలియదు. అది ఇంకోటి కూడా, ఈ కల్వరి అనేటువంటి పదము ఇంగ్లీష్లో ఒకే లూకా సువార్తలోనే ఉంటుంది, అది మిగతా దాంట్లో ఉండదు. గోల్ కథ అనగా సమాధి, సమాధి పుర్య అని అర్థం అండి.
నీకు పుర్య సంఘం కాదు, బైబిల్లో ఉంది. అందుకే మత్తయి సువార్త 16:18, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరని నీతో చెప్పుచున్నాను. అందుకే మీరు అర్థం చేసుకోవాలి, పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఈ శరీరమును అనబడిన సంఘాన్ని కొడుతుంటే క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము, అనగా శరీరం అంటే ఏంటి? సంఘము. క్రీస్తు ప్రభువారి యొక్క శరీరమును హింస పెడుతుంటే క్రీస్తు ప్రభువారు శిరస్సు సౌలా సౌలా నీవెలా నన్ను హింస పెడుతున్నావు అంటే దేన్ని? శరీరమును కొడుతుండు. క్రీస్తు శరీరమును అంటే క్రీస్తు సంఘమును హింస పెట్టాడు. అందుకే మీరు బైబిల్ జాగ్రత్తగా చదివితే అపరిమితముగా తెలియక నేను ఆ సంఘమును హింస పెట్టాను, ఆ సంఘానికి పరిచారకుని అంటున్నాడు పౌలు గారు. నేను ఆ సంఘమునకు పరిచారకునైతిని. అపోస్తులు మొదటి శతాబ్దంలో ఏ సంఘములో ఉన్నారు? మీరు ఆలోచన చేయండి. కల్వరి దర్శనంలో ఉన్నారా? కలవరి ప్రత్యక్షతలో ఉన్నారా? బాప్టిస్టా, మెథడిస్టా, లూథరన్నా, సిఎస్ఐ, పెంతెకోస్తా? ఇవన్నీ ఏంటి? ఇవన్నీ మనుష్యుడు కల్పించుకున్న పద్ధతులు ఇవన్నీ. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 28 వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచిన ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మీరును మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండి స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘాన్ని, ఆ సంఘాన్ని సౌలు హింస పెట్టాడు. పలుమార్లు పౌలు గారు చెప్పాడు, ఆ సంఘమును హింస పెట్టాను. ఆ సంఘానికి శిరస్సు ఎవరంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23 వచనంలో క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తే శరీరం అంటే క్రీస్తే సంఘమునకు రక్షకుడై ఉన్నాడు, క్రీస్తు సంఘానికి రక్షకుడు. అందుకే రోమా 16:16 క్రీస్తు సంఘములని మీకు వందనములు చెప్పుచున్నవి. మీకు కుచ్చుకున్నట్టు ఉంటుంది ఈ మాటలు చెబితే, ఎందుకంటే రక్షింపబడటానికి మీకు ఇష్టం లేదు కదా. సో పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు హింస పెట్టాడు. దేన్ని అంటే క్రీస్తు సంఘాన్ని హింస పెట్టాడు. ఈడ దెబ్బలు కొడుతుంటే, ఈడ సంఘాన్ని కొడుతుంటే దెబ్బలు క్రీస్తుకు తగిలినాయి, శిరస్సుకు తగిలినాయి. ఎవరిని కొడుతున్నంటే శరీరమును కొడుతున్నాడు. శరీరమును కొడుతుంటే ఆ దెబ్బలు క్రీస్తు ప్రభు వారు తట్టుకోలేక సౌలా సౌలా నువ్వెలా కలవరి దర్శనం అనబడిన సంఘాన్ని కాదు, culvary temple అనబడిన సంఘాన్ని కాదు, కలవరి ప్రత్యక్షత అన్న సంఘాన్ని కాదు, క్రీస్తు సంఘాన్ని కొడుతుంటే క్రీస్తు వచ్చాడు అక్కడ.
సహోదరుడా, సత్యం ఇది. ఆయన మరలా రానై ఉన్నాడు. ఎవరిని? తన శరీరము అనబడిన సంఘమును తీసుకువెళ్ళటానికి శిరస్సు అనబడిన క్రీస్తు రక్షకుడు రాబోచున్నాడు. నువ్వు దీంట్లోనే ఉంటేనే వెళ్తావు, లేకుంటే వెళ్ళవు. నువ్వు అనుకోవచ్చు కల్వరి దర్శనమే సంఘం ఎట్టయితుందా? ఎక్కడుంది బైబిల్లో? ఉందా? నాకు చూపించండి. క్రీస్తు సంఘం అని ఉందా? కల్వరి సంఘం అని ఉందా? సతీష్ కుమార్ ఒక బుర్రలేనోడు, ప్రవీణ్ కుమార్ ఒక బుర్రలేనోడు, అనిల్ కుమార్ ఒక బుర్రలేనోడు, స్టీఫెన్ పాల్ ఒక బైబిల్ తెలియనోడు. వీళ్ళకు రక్షణ లేదు. అడగండి, నాతో డిబేట్కి రమ్మనండి. వీరిని నాతో డిబేట్కి రమ్మనండి. బైబిల్లో ఏ సంఘం ఉందో, సంఘాన్ని ఎవరు కట్టారో, ఎప్పుడు కట్టారో, అది ఏ సంఘమో, వీరికి రక్షణ లేదు. వీరు సస్తేనే, వీరు చనిపోతేనే నరకానికి వెళ్తారు. మిమ్మల్ని ఎలా పరలోకానికి తీసుకెళ్తారు? గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపలేడు. ఒక రక్షణ లేనటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తికి రక్షింపబడు అని చెప్పగలడా? ఒక అసత్యంలో ఉన్నటువంటి వ్యక్తి ఇంకొకరికి సత్యాన్ని బోధించగలడా? బైబిల్లో ఏ సంఘం ఉంది తెలియదు, సంఘాన్ని ఎవరు కట్టారో తెలియదు, పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఏ సంఘమును హింస పెట్టాడో తెలియదు. మరి వీళ్ళంతా ఎందుకు అంటే ప్రజలను భ్రమలో పెట్టేస్తున్నారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే జయపాల్ గారికి బైబిల్ తెలియదు. సో నేను వాళ్ళకు వ్యక్తిగతంగా శత్రువును ఏమాత్రం కాదు. నాకు వాళ్ళకేమైనా ఫ్యాక్టరీస్ ఉన్నాయా, లేకుంటే కంపెనీస్ ఉన్నాయా? వాళ్ళకి నాకు గొడవలు కాదు. వాళ్ళకి నాకు ఉన్నటువంటి తేడా ఏంటంటే ఒక సిద్ధాంతపరము విషయంలోనే నేను వాళ్ళకు వ్యతిరేకిని. ఎందుకు వ్యతిరేకిని అంటే బైబిల్లో లేని అబద్ధాలను వాళ్ళు బోధిస్తున్నారు. బైబిల్లో లేని అబద్ధాలను వాళ్ళు బోధిస్తున్నారనే నేను చెబుతున్నాను. నేను వారికి ఎందుకు వ్యతిరేకిని అంటే బైబిల్ ప్రకారం వ్యతిరేకిని, వ్యక్తిగతంగా కాదు. వ్యక్తిగతంగా వారికి నేను శత్రువుని కాదు, లేకుంటే నాకు వాళ్ళు శత్రువులు కాదు. వారికి బైబిల్ తెలియక నరకానికి వెళ్తారని నేను తెలియజేస్తుంటే వీరేమనుకుంటారంటే ఏదేదో మాట్లాడుకుంటారు వాళ్ళు. సో దయచేసి నేను జయపాల్ గారు రక్షింపబడాలని, జయపాల్ గారు పరలోకానికి వెళ్ళాలని, జయపాల్ గారు ఆ బైబిల్లో కట్టబడిన సంఘంలోనికి మరలా బాప్తీసం పొంది రావాలని నేను కోరుకుంటున్నా. రాకుంటే ఒక దినమున నీవు నరకానికి వెళ్తావు, ఆ నరకంలో నువ్వు కాలుతూ ఉంటావు. నేను తీర్పు తీర్చట్లేదు, బైబిల్లో ఉన్న సత్యం అది. బైబిల్లో ఉన్న సంఘం ఒక్కటే. కల్వరి అని కల్వరి సంఘం అని లేదు. నువ్వు ఒక పుర్రె, సమాధి పుర్రెను తెచ్చుకొని పెట్టుకున్నావు నీ తలకాయకి. నువ్వు మళ్ళా మీరు బోధించేది అసత్యాలు. పుర్రెను తెచ్చి పెట్టుకోవడం ఏంది? శిరస్సు క్రీస్తు శిరస్సు అయితే శిరస్సును తెచ్చుకోక శిరస్సును వదిలేసి ఏదో గోల్కతన పడిన పుర్రెకు సంఘమని పెట్టుకున్నావు అంటే దాన్ని బట్టే బైబిల్ తెలియదని అర్థమవుతుంది. సో దయచేసి జయపాల్ గారు సత్యం తెలుసుకొని ఆయన మారు మనసు పొంది రక్షింపబడాలని, మళ్ళీ ఆయన మారు మనసు పొందితే నేను బాప్తిసం ఇవ్వాలని అనుకుంటున్నా. మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఇది ప్రేమతో తెలియచేస్తున్నాను. ఇప్పుడు సతీష్ కుమారు, అనిల్ కుమారు, ప్రవీణ్ కుమారు, స్టీఫెన్ పాలు, శ్యామ్ కిషోరు వీళ్ళందరికీ కూడా రక్షణ లేదు. వీళ్ళు బాప్తిసం పొందాలి, లేకుంటే వారు ఏమాత్రము కూడా పరలోకానికి వెళ్ళరు. ఇది వాస్తవం. మళ్ళీ వాళ్ళకు రక్షణ లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళకు కూడా లేదు. ఎందుకంటే రక్షణ క్రీస్తు శరీరంలో ఉంది. ఆ శరీరంలో నువ్వు లేకుంటే నువ్వు క్రీస్తు సంబంధివి కాదు. క్రీస్తు సంబంధి ఎవడంటే ఆ శరీరంలో అంటు కట్టబడిన వాడు మాత్రమే రక్షింపబడిన వాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అందుకే పౌలు గారు అంటున్నాడు, నేను ఆ సంఘమునకు పరిచారకునైతే. ఆ సంఘం అంటే అది క్రీస్తు ప్రభు వారి చేత కట్టబడిన సంఘం, రక్తము స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘం. నువ్వు ఆ సంఘానికి బయట ఉన్నావంటే నువ్వు క్రీస్తు సంబంధివి కాదు. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయంలో అక్కడ వ్రాయబడినటువంటి 2, 3, 4 వచనాల్లో తీగ ద్రాక్షవల్లిలో అంటు కట్టబడితేనే ఫలిస్తుంది. తీగ ద్రాక్షవల్లిలో లేకుండా వేరే చోట అంటు కట్టబడతానంటే ఫలించదు అది. తీగల మనము ద్రాక్ష తోట అంటే సంఘము. గొర్రెల దొడ్డిల ద్వారమును ప్రవేశింపక ఇంకొక మార్గమును ఎక్కువాడు దొంగ, దోసుకున్నవాడు. దొడ్డి అంటే సంఘము, ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు. దానికి ద్వారం ఏంటంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారుమనసు పొందాలి, ఒప్పుకోవాలి. బాప్తిసం పొందినటువంటి వ్యక్తి సంఘములోనికి చేర్చబడతాడు. అందుకే అపోస్తుల కార్యంలో వాళ్ళు అనుదినము సంఘములోనికి చేర్చబడిరి అని వ్రాయబడింది. దయచేసి మీరు సత్యవాక్యం తెలుసుకోండి సహోదరులారా. మరి జయపాల్ గారి అభిమానులకి నేను దొరికితే ఇలా గొంతు పట్టుకుంటారేమో, గొంతు పట్టుకొని డేవిడ్ పాల్ అని కొడతారేమో, పర్వాలేదు. మీరు రక్షింపబడాలని తెలియజేస్తున్నాను సహోదరులారా. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ జయపాల్ గారికి సత్యాన్ని తెలియజేస్తారని ప్రేమతో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్.